ఇంజనీర్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ ఇంజనీర్ కార్మికుల ఐక్యత.
ఇవ్వాలి, ఇవ్వాలి,
మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం.
ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి,
ప్రభుత్వ సంక్షేమ పథకాలు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు.
అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి,
మున్సిపల్ కాంట్రాక్ట్ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత, ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, కల్పించాలి, కల్పించాలి.
ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత.
పోరాడదాం, పోరాడదాం,
హక్కుల కోసం పోరాడదాం,
పోరాడదాం, పోరాడదాం, పోరాడదాం, పోరాడదాం.
హక్కుల కోసం పోరాడదాం, హక్కుల కోసం పోరాడదాం.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
ఈరోజు మున్సిపాలిటీ ఇంజనీరింగ్లో కార్మికులు, ఇంజనీరింగ్లో పనిచేస్తున్న ప్రతి ఒక్క కార్మికులు స్టేట్ వైడ్గా స్ట్రైక్ చేయబడుతున్నది. కాబట్టి ఈరోజు మా బత్తాయిలు, మా యొక్క కష్టాలు ఈరోజు గవర్నమెంట్కి తెలుపుకుంటున్నాం. గత కాలం నుంచి పనిచేస్తున్న కొంతమంది దీంట్లో ఇరవై ఏళ్ళ నుంచి పనిచేసే వాళ్ళు ఉన్నారు, పదిహేను ఏళ్ళ నుంచి పనిచేసే వాళ్ళు ఉన్నారు, ముప్పై ఏళ్ళ నుంచి పనిచేసే వాళ్ళు ఉన్నారు. ఇంతవరకు ఎవరికైనా కానీ ఉద్యోగం పర్మనెంట్ కాలేదు, కనీసం జీతం కూడా లేదు. వారి వారి కుటుంబంలో పదమూడు వేలతో కుటుంబాన్ని పోషించాలంటే ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి ఈ యొక్క గవర్నమెంటు మా యొక్క ఆవేదన గుర్తించి ఈ ఇంజనీరింగ్ కార్మికులకి ఏదైనా ఒక సహాయం ద్వారా జీతాలు ఇచ్చి ఆదుకోవాలని కోరుకుంటున్నాం. నూరు మంది ఉన్నాం కార్మికులు ఇంజనీర్ సెక్షన్లో. స్టేట్ వైడ్లో వచ్చి టోటలీ పదివేల మంది పైన ఉన్నారు. కదిరి నియోజకవర్గంలో మున్సిపాలిటీ ఇంజనీరింగ్లో పనిచేసిన వారు నూరు మంది ఉన్నారు. ఈ నూరు మంది కూడా ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమంలో కొనసాగిస్తున్నారు. కాబట్టి మా యొక్క డిమాండ్లు ప్రతి ఒక్క అధికారులు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క నాయకులు గుర్తించి మాకు కావాల్సిన సహాయాన్ని వారి ద్వారా అందించాలని, మా కోసము వారు కూడా సహకరించాలని ఈ యొక్క మీటింగ్లో మేము అందరినీ వేడుకొని అడుక్కుంటున్నాం.
కార్మికుల కడుపు కోత జరుగుతూ ఉంది. కావున మేమందరము ఈరోజు సైకిల్ పూర్తిగా సమ్మె సమ్మె చేయడానికి సిద్ధపడినాము. మాకు పదమూడు వేల రూపాయల జీతం చాలి చాలడం లేదు, పదివేల రూపాయల జీతం చాలడం లేదు. మాకు స్కిల్డ్, సెమీ స్కిల్డ్ ద్వారా ఇరవై తొమ్మిది వేల నాలుగు వందలు, ఇరవై నాలుగు వేల ఐదు వందలు జీతం రావాలని మేము గవర్నమెంట్ను అర్థిస్తున్నాం. కావున ఈ కూటమి ప్రభుత్వం వస్తుందని చాలా ఆశలతో ఉన్నాం మేము. ఆ దాంతో ఇప్పుడు కూడా స్ట్రైక్ చేయడం జరుగుతూ ఉంది. మాకు చాలా చాలా జీతాలతో కూడా ఇంట్లో పిల్లలు గడిచే కూడా ఫీజు కట్టాలన్నా ఏం చేయాలన్నా కూడా చాలా ఇబ్బందిగా ఉంది. అందువల్ల దయచేసి ఈ కూటమి ప్రభుత్వం మాకు సహకరించి దయచేసి మాకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, అద్దె అలవెన్సులు ఇవ్వాలి, పదహైదు సంవత్సరంలో నిండిన వారందరికీ రెగ్యులర్ చేయాలి. ఇది ఒక మా ప్రధాన డిమాండ్లు. దయచేసి అందరూ సహకరించాలని కోరుతున్నాము.